Vitamin C deficiency అనేది కొంతమంది టాబ్లెట్స్ రూపంలో తీసుకుంటారు, లేదా కొంతమంది ఫుడ్స్ రూపంలో తీసుకుంటారు. Which is best and ఎవరికి ఏది suitable?
King of vitamin C అంటే గనక ఆమ్లా అంటారన్నమాట. సో ఆమ్లాలో మనకి రిచ్ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, ఎక్కువ vitamin C ఉంటుంది.
ఓకే.
అండ్ ఆల్సో సిట్రస్ ఫ్రూట్స్ అంటాం కదా మనం, లెమన్ కానీ ఆరెంజెస్ కానీ ఇంకా మోసాంబి, వీటన్నిటిలో కూడా మనకు vitamin C పుష్కలంగా దొరుకుతుంది.
సార్ అండ్ అలాగే విమెన్స్లో ఇది ఎక్కువగా చూస్తూ ఉంటాము, hemoglobin deficiency ఉంటుంది.
యెస్.
ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీ తర్వాత విమెన్స్కి ఎక్కువగా ఇది ఉంటుంది.
హ్మ్. యెస్.
అండ్ చిన్నపిల్లల్లో కూడా ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాము.
యెస్.
ఈ hemoglobin deficiency నుంచి బయటపడడానికి ఏ రకమైన ఫుడ్ తీసుకుంటే మంచిది?
ఓకే.
hemoglobin ఎలా పెంచుకోవచ్చు?
సో మెయిన్‌గా మనకి డెఫిషియన్సీ అన్నది లేడీస్‌లో, ఫీమేల్స్‌లో ఎక్కువ. ఎందుకంటే సో మెన్స్ట్రల్ ఉంటుంది కదా, ఎవ్రీ మంత్ ఎక్కువ బ్లీడింగ్ ఉంటుంది కాబట్టి సో అది ఒక రీజన్.
అవును.
ఇంకొక రీజన్ ఏంటంటే ఈవెన్ దో ఫుడ్ తింటున్నా కూడా డెఫిషియన్సీలో ఉంటున్నారు. సో అంటే అక్కడ అర్థం ఏంటంటే తిన్న ఫుడ్ ఒంటి పట్టట్లేదు, అంటే అసిమిలేషన్ అవ్వట్లేదు అనమాట. సో మీరు ఎంత ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకున్నా కూడా అది అసిమిలేట్ అవ్వకపోతే డెఫిషియన్సీలోనే ఉంటారు. సో అలా ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వచ్చే కంప్లైంట్సే P C O D, hormonal issues, thyroid, type two diabetes, obesity, ఇంకా ఫర్దర్ ఎన్ని కంప్లైంట్ కూడా మెయిన్ కారణం ఇన్సులిన్ రెసిస్టెన్స్.
సార్ అండ్ అలాగే స్కిన్కి చాలా ఇంపార్టెంట్ అయిన vitamin C deficiency కూడా చాలా మందిలో చూస్తూ ఉంటాం.
Yes.
ఈ vitamin C deficiency అనేది కొంతమంది టాబ్లెట్స్ రూపంలో తీసుకుంటారు, లేదా కొంతమంది ఫుడ్స్ రూపంలో తీసుకుంటారు.
Yes.
Which is best and ఎవరికి ఏది suitable?
So vitamin C అన్నది మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటాం యాక్చువల్‌గా. సో vitamin C deficiencies వల్ల చాలా సిమ్టమ్స్ ఉంటాయి. సో పని చేసుకోలేకపోవడము, కొంచెం ఇంకా మోర్ డెఫిషియన్సీ అయితే కనుక స్కర్వే అంటాం అన్నమాట.
Okay.
So bones curvatures రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి vitamin C. So vitamin C మనం సప్లిమెంట్స్కి వెళ్ళే ముందు మనకి ఫుడ్స్లో నెంబర్ ఆఫ్ సోర్సెస్ ఉన్నాయి మనకి. సో మనకి vitamin సికి కింగ్ ఆఫ్ vitamin C అంటే కనుక ఆమ్లా అంటారన్నమాట. సో ఆమ్లాలో మనకి రిచ్ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, ఎక్కువ vitamin C ఉంటుంది.
Okay.
అండ్ ఆల్సో సిట్రస్ ఫ్రూట్స్ అంటాం కదా మనం, లెమన్ కానీ ఆరెంజెస్ కానీ ఇంకా మోసాంబి, వీటన్నిటిలో కూడా మనకు vitamin C పుష్కలంగా దొరుకుతుంది. సో vitamin సిని మనం ఫుడ్ రూపంలో తీసుకొని ఇంకా డెఫిషియన్సీ ఉంటే కనుక అప్పుడు మనం vitamin c సప్లిమెంటేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో Amla అయితే కనుక డైలీ ఒక ఒక ఆమ్లా సజెస్టబుల్.
Okay.
సో జ్యూస్ ఫామ్లో అయితే కనుక ఒక ten to fifteen M L suggestable. So ఏదైనా ఒక ఎక్సెస్ అయితే కనుక ఆమ్లా జ్యూస్ తీసుకోవచ్చు.
అచ్చా, ఓకే. ఆమ్లా జ్యూస్. ఓకే.
ఎక్సీడ్ అవ్వకుండా మనం ప్లాన్ చేసుకున్నట్లయితే కనుక ఒక డైలీ ఒక ఆమ్లా తీసుకుంటే డెఫిషియన్సీని మనం ఓవర్కమ్ చేసుకోవచ్చు.
ఓకే.
అది వాళ్ళ లెవెల్ బట్టి.
అండ్ సార్ ఈ విట vitamin C మీరు చెప్పినట్టుగా ఆమ్లా జ్యూస్ కానీ లేకపోతే ఆరెంజ్ జ్యూస్ are mosambi juice తాగితే ఏంటి అంటే గ్యాస్ ఫామ్ అయిపోతుంది. సో అది కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది.
యెస్.
అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
అలా కాకుండా ఉండాలి అంటే జ్యూసెస్ సజెస్ట్ చేయకూడదు.
ఓకే.
ఎందుకంటే మనకి ఫ్రూట్స్‌లో మనకి ఎక్కువ ఫైబర్ ఉంటుంది. ఎక్కువ మనకి వెల్‌నెస్‌కి ఉపయోగపడుతుంది. సో మనం దాన్ని జ్యూస్ ఫామ్‌లో చేసుకుంటున్నామంటే ఇంకా ఫైబర్ లెస్. ఇంకా నథింగ్ బట్ షుగర్ వాటర్ అన్నట్లే అన్నమాట. సో ఇంకా డైరెక్ట్‌గా మనం అలా తీసుకోవడం ఏంటంటే షుగర్ స్పైక్స్ ఉంటాయి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది.
అచ్చా.
ఇవన్నీ కూడా మనకు సైడ్ ఎఫెక్ట్స్ అన్నమాట. సో మనకి అలా గ్యాస్ ఫామ్ అవ్వకుండా, ఇండైజెషన్ ఫామ్ అవ్వకుండా ఉండాలంటే డైరెక్ట్‌గా మనం ఫ్రూట్ తీసుకుంటే, ఈ ఫ్రూట్సే కాదు ఎనీ ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల మనకి ఎక్కువ ఫైబర్ ఉంటుంది.
ఓకే.
ఆ ఫైబర్ మనకి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రాకుండా కాన్స్టిపేషన్ రాకుండా కూడా మనం ప్రివెంట్ చేస్తుంది.
సార్, అండ్ అలాగే విమెన్స్లో ఇది ఎక్కువగా చూస్తూ ఉంటాము, hemoglobin deficiency ఉంటుంది.
Yes.
Especially pregnancy తర్వాత విమెన్స్కి ఎక్కువగా ఇది ఉంటుంది.
Yes.
And చిన్నపిల్లల్లో కూడా ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాము.
Yes.
ఈ hemoglobin deficiency నుంచి బయటపడడానికి ఏ రకమైన ఫుడ్ తీసుకుంటే మంచిది?
Okay.
hemoglobin ఎలా పెంచుకోవచ్చు?
ఓకే. సో, మనకి దీన్ని anemia అంటాం అన్నమాట మెడికల్ టర్మ్స్‌లో.
ఓకే.
రక్తహీనతని anemia అంటామన్నమాట. సో, ఇందులో మనకి డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. పెర్నీషియస్ anemia అంటాము. సో, ఐరన్ డెఫిషియన్సీ anemia అంటామన్నమాట. సో, మెయిన్‌గా మనకి ఆహ్, డెఫిషియన్సీ అన్నది లేడీస్‌లో, ఫీమేల్స్‌లో ఎక్కువ ఎందుకంటే సో, మెన్స్ట్రువల్ ఉంటుంది కదా!
అవును.
ఎవ్రీ మంత్ ఎక్కువ బ్లీడింగ్ ఉంటుంది కాబట్టి సో, అది ఒక రీజను. ఇంకొక రీజన్ ఏంటంటే ఈవెన్ దో ఫుడ్ తింటున్నా కూడా డెఫిషియన్సీలో ఉంటున్నారు. సో, అంటే అక్కడ అర్థం ఏంటంటే తిన్న ఫుడ్ ఒంటి పట్టట్లేదు. అంటే అసిమిలేషన్ అవ్వట్లేదన్నమాట. సో, మీరు ఎంత ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకున్నా కూడా అది అసిమిలేట్ అవ్వకపోతే డెఫిషియన్సీలోనే ఉంటారు. సో, అలాంటి కండిషన్స్‌లో మనం ఈవెన్ సప్లిమెంటేషన్ హెల్ప్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సో, ఐరన్ డెఫిషియన్సీ వల్ల వచ్చే సింప్టమ్స్ ఏంటంటే గనక సో, పాలిపోయినట్లు స్కిన్ అంతా బాగా ఆహ్, డ్రై అయిపోవడము. సో, వైట్‌నెస్ గమనిస్తాము. And also hair fall issues రావచ్చు. సో, వీక్ ఎనర్జీ ఉంటుంది. సో, తక్కువ ఆహ్, మూడ్ ఔట్‌గా ఉంటా ఉంటారు. చాలా డల్‌గా ఉంటా ఉంటారు. ఇవన్నీ కూడా సింప్టమ్స్. స్లీప్‌లెస్‌నెస్ ఇవన్నీ కూడా ఉండొచ్చు. సో, మనకి ఫుడ్స్ తీసుకున్నట్లయితే గనక ఎక్కువ ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి. ఐరన్ రిచ్ ఫుడ్స్ అంటే గనక మనకి డ్రై ఫ్రూట్స్. సో, డ్రై ఫ్రూట్స్‌లో మళ్ళీ మనకి ఎండు ఖర్జూరం, సో, నల్ల ద్రాక్ష అండ్ ఆల్సో మనకి బాదం, ఇంకా అంజూర్, వీటిలో మనకి ఎక్కువ ఐరన్ ఎక్కువ పుష్కలంగా దొరుకుతుంది.
ఓకే.
సో, ఆ ఫుడ్స్‌ని మనం డైరెక్ట్‌గా తీసుకుంటే మంచిది. ఒకవేళ ఇండైజెషన్, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటే గనక జ్యూస్ ఫామ్‌లో తీసుకుంటే మంచిది.
Okay.
Without adding sugar. Sugar అంటే ఆహ్, బెల్లం గాని, హనీ ఇవన్నీ కూడా షుగర్సే. సో, షుగర్స్ లేకుండా న్యాచురల్‌గా ఆ ఆల్రెడీ మనకి ఎండు ఖర్జూరం వీటిలో షుగర్స్ ఉంటాయి, న్యాచురల్ షుగర్స్.
ఓకే.
ఆ షుగర్స్ సరిపోతాయి. బట్ మనకైనా టేస్ట్ మనకి అంత షుగర్‌తో యాడ్ టేస్ట్ ఉండదు.
ఉండదు కాబట్టి.
బట్ అది మనకి హెల్తీ అన్నమాట.
ఓకే.
సో, అలా డైలీ తీసుకుంటే మనకి anemia ని మనం ఓవర్‌కమ్ చేయొచ్చు.
సార్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏంటి? దీనికి ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఫర్దర్గా ఫ్యూచర్లో?
ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే నేమ్‌లోనే ఉందండి. ఇన్సులిన్ అనే హార్మోన్ రెసిస్ట్ అయిపోవడం. ఇన్సులిన్ హార్మోన్ ఎక్కడ వస్తుంది అంటే మనకి ప్యాంక్రియాస్ అనే గ్లాండ్‌లో రిలీజ్ అవుతుంది. ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే మనం ఎప్పుడైతే ఫుడ్ తింటామో, ఏ ఫుడ్ తిన్నా కూడా అది మనకి గ్లూకోజ్ కింద మారాలి. ఎందుకంటే గ్లూకోజ్ అనేది మన బాడీకి ఎనర్జీ ఇస్తుంది. మన బాడీ అనేది కొన్ని కోట్ల సెల్స్‌తో ఫామ్ అవుతుంది. ఆ సెల్‌కి గ్లూకోజ్ వెళ్ళి మన బాడీకి ఎనర్జీ, మనం ఏం ఫంక్షన్స్ చేసుకున్నా, కూర్చున్నా, తిన్నా, పడుకున్నా కూడా మనకి ఎనర్జీ కావాలి. అది గ్లూకోజ్‌కి వస్తుంది. ఈ గ్లూకోజ్ సెల్‌లోకి వెళ్ళాలంటే ఇన్సులిన్ అనే హార్మోన్ ఒక క్యారియర్‌లా పనిచేస్తుంది. అండ్ ఆల్సో ఈ గ్లూకోజ్ అనే హార్మోన్ సెల్‌లోకి ఎంటర్ అవ్వాలంటే ఒక కీ మెకానిజంలో కూడా పనిచేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రూమ్ తీసుకున్నట్లయితే మనం కీ ఓపెన్ చేసుకుని రూమ్‌లో రాలేము. సో, గ్లూకోజ్ సెల్‌లోకి వెళ్ళాలంటే ఇన్సులిన్ అనే హార్మోన్ క్యారీ చేస్తుంది. ఇవి టూ ఫంక్షన్స్.
ఓకే.
ఇంకా చాలా ఫంక్షన్స్ ఉంటాయి. అయితే ఏమవుతుందంటే మనం over the period sedentary habits, ఈ జంక్ ఫుడ్స్, ప్రాసెస్డ్ ఫుడ్స్ ఇలా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే బాడీలో ఎక్కువ ఇన్సులిన్ ప్రొడక్షన్ జరుగుతుంది. ఓవర్ the period ఏమవుతుందంటే ఒక రోజులో కాదు, ఇయర్స్ టుగెదర్ మన బాడీ సింప్టమ్స్ రూపంలో ఎగ్జిబిట్ చేస్తుంది. ఆ సింప్టమ్స్ అన్నిటిని కూడా మనం ఓవర్‌కమ్ చేసుకున్నట్లయితే గనక, అంటే మనం పట్టించుకోకపోతే గనక ఒక పీరియడ్‌లో ఏమవుతుందంటే ఇన్సులిన్ రెసిస్ట్ అయిపోతుందన్నమాట. అంటే మనం ఫుడ్ తింటాం, గ్లూకోజ్ రిలీజ్ అవుతుంది.
ఓకే.
అది సెల్ వరకు వెళ్ళదు. అప్పుడు ఏం చేస్తుందంటే ఈ ఇన్సులిన్ హార్మోన్ ఇంకొక నేమ్ ఏంటంటే ఫ్యాట్ స్టోరింగ్ హార్మోన్ అంటాం. సో, అంతా ఆ గ్లూకోజ్ ఫ్యాట్ కింద స్టోర్ చేసి డిఫరెంట్ బాడీ పార్ట్స్‌లో చేర్చేస్తుంది. సో, అలా ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వచ్చే కంప్లెయింట్సే P C O D, hormonal issues, thyroid, type two diabetes, obesity, ఇంకా ఫర్దర్ ఎన్ని కంప్లెయింట్ కూడా మెయిన్ కారణం insulin resistance.
Sir, weight loss కోసం చాలామంది చూస్తూ ఉంటారు అండ్ రకరకాలుగా డైట్లు చేస్తారు, చాలామంది న్యూట్రిషన్స్ని కలుస్తారు, బట్ అది వాళ్ళకేం వర్కౌట్ అవ్వదు.
Yes. హ్మ్.
సింపుల్గా weight loss అవ్వడానికి చిట్కాలు ఏమైనా చెప్తారా?
సో, weight loss అవ్వడానికి మెయిన్ రీజన్ అయితే రీసెంట్ డేస్‌లో మనం డిస్కస్ చేసుకున్నట్లు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది మెయిన్ రీజన్ అండి. సో, ఇన్సులిన్ రెసిస్టెన్స్ మీద మనం వర్క్ చేయకుండా ఎటువంటి చిట్కాలు ఫాలో అయినా కూడా అది అంత వర్కౌట్ కావు. మనకి యూట్యూబ్స్‌లో, ఇంటర్నెట్‌లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది.
ఓకే.
మనం వాటిని ఫాలో అవుతామంటే అథెంటిసిటీ ఉండదన్నమాట. సో, మీరు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఆహ్, యాపిల్ సైడర్ వినిగర్ తీసుకోమని చెప్తాను. తీసుకుంటారు. కొంతమంది వర్క్ వర్కౌట్ కాదు. తర్వాత ఏం చేయాలి? నెక్స్ట్ ఫాలో అప్ ఏంటి? సో, వాళ్ళకి ఐడియా ఉండదు.
అవును.
సో, కంపల్సరీగా ఒక ప్రాపర్ ఒక హెల్త్ ఫంక్షనల్ లైఫ్ స్టైల్ ఎవరైనా ఉంటే గనక వాళ్ళు కనెక్ట్ అయినట్లయితే గనక వాళ్ళు బ్లడ్ రిపోర్ట్స్ అన్నీ తీసుకొని ఎక్కడెక్కడ రూట్ కాజ్ మనం అనాలిసిస్ చేసుకొని హెల్త్ కరెక్షన్స్ చేసుకోవడం వల్ల మనం హెల్తీగా బరువు తగ్గొచ్చు. ఇంకా చిట్కాలు అంటే గనక సో, కంపల్సరీగా weight loss అంటే డైలీ వాకింగ్ కంపల్సరీ సజెస్ట్ చేస్తాము.
ఓకే.
ఎందుకంటే వాకింగ్ అనేది సింపుల్‌గా ఎవరైనా చేయొచ్చు.
అవును.
సో, ఎక్కువ బరువు ఉన్నవాళ్ళు చేయొచ్చా అంటే చేయొచ్చు. లిమిటెడ్‌గా. సో, వాళ్ళ బరువు తగ్గట్లు. మరీ ఎక్కువ జాగింగ్ చేస్తాను, థ్రెడ్‌మిల్ చేస్తానంటే సజెస్టబుల్ కాదు. బట్ చేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్ అలా వాళ్ళ వెయిట్ బట్టి సజెస్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
So, daily walking important. ఆహ్, ఎంత ఫుడ్ తింటున్నాం అని కాకుండా ప్రాపర్‌గా రైట్‌గా ఫుడ్ తింటున్నామా లేదా తెలుసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే మన బాడీకి ఏం కావాలో తెలుసుకొని వాటిని కరెక్ట్‌గా ప్రొవైడ్ చేస్తే స్టమక్ ఫుల్‌గా తిన్నా కూడా నో ప్రాబ్లమ్. మూడు పూట్ల ఫుడ్ అవసరమా అంటే అవసరం లేదు. సో, టూ టైమ్స్ సరిపోతుంది. హెల్తీగా రైట్ ఫుడ్ చాయిస్ చేసుకుంటే మనం ఈజీగా weight loss అవ్వచ్చు.
ఓకే.